గార్డెన్ తోటలోకి రాగానే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి మంచిగా. చూడండి పక్షుల సౌండ్స్ ఎంత బాగా వినబడుతున్నాయి చూడండి. వెనక సైడ్ పక్షుల సౌండ్స్ వస్తున్నాయి. అయితే దీన్ని మనం తోటలోకి, ఇవి మన తోటలో కట్టేసుకుందాము. ఇక్కడ కట్టుకుందాం అనుకుంటున్నా. అలాగే ఏంటంటే ఇవి మన హ్యాంగింగ్ ప్లాంటర్స్ నేనే రెడీ చేసుకున్నాను. చూడండి, ఇవి వాటర్ బాటిల్స్ 10 litre water bottles cut చేసిన తర్వాత మొక్కలు పెట్టుకోవడానికి కింది భాగం మొక్కలు పెట్టుకోవడానికి, ఇదిగోండి పై భాగం ఇలా హ్యాంగింగ్ ప్లాంటర్స్ అయితే రెడీ చేశాను. చూపి, ఇదిగో ఇవి మనం ఇప్పుడు ఇక్కడ హ్యాంగ్ చేసుకుందాం. గార్డెన్కి ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. గార్డెన్ కోసం మనం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. దేన్ని ఏ విధంగా యూజ్ చేయాలో మనకి తోట పని చేస్తుంటే ఐడియాలు వస్తుంటాయి. ఇదిగోండి, ఇది ఇక్కడ కట్టేసుకుందాం. మనకి ఇంట్లో పనికిరాని వస్తువు అంటూ ఏదన్నా ఉంది అంటే దాన్ని మనం గార్డెనింగ్కి యూజ్ చేసుకోవాలండి. ప్రతిదీ కొనుక్కొచ్చుకోలేము కదా. ఇలా మనం తోటలోకి అయితే యూజ్ చేసుకునే విధంగా నేనైతే అట్లాగే యూజ్ చేస్తాను. దేన్ని వేస్ట్గా పడేయను. ఆఖరికి ఓట్స్ తెచ్చుకున్న ప్యాకెట్, ఓట్స్ 2 kg packet కూడా వదిలిపెట్టాను. అది కూడా ఎలా వాడానో నేను మీకు చూపిస్తాను. ఉందో చూడండి, ఏది వేస్ట్ చేయొద్దు, ప్రతి దాన్ని యూజ్ చేసుకోవాలి మంచిగా. చూడండి, ఇదిగో హ్యాంగింగ్ ప్లాంటర్ అయితే రెడీ అయిపోయింది. అరే పిచ్చుక పడిపోయింది, దీన్ని పెట్టుకుందాం. ఓకే, నేను మళ్ళీ పెట్టుకుంటాను. అయితే అదే మనకు ఆర్టిఫిషియల్ పిచ్చుకలు ఎందుకండి, మంచిగా ఉన్నాయి న్యాచురల్. ఎందుకంటే గార్డెన్ మొత్తం పిచ్చుకల సౌండ్సే వినబడుతున్నాయి. సరే అయితే okay, welcome to Sai organic garden అండి. ఈరోజు గార్డెన్లో ఏమేం పనులు ఉన్నాయంటే, ఇదిగోండి ఇలా ఈ ప్లాంటర్స్ అయితే కట్టుకున్నాను. ఇంకోటి మన గూళ్ళను కూడా కట్టుకున్నాను. అలాగే ఒక స్పెషల్ harvest, స్పెషల్ అంటే నాకు స్పెషల్, నేను ఫస్ట్ టైం చేసుకుంటున్న harvest ఉంది. దాంతోపాటు కొన్ని కూరగాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. అలాగే కొన్ని గులాబీలు కూడా ఉన్నాయి, కోసుకుందాం. అయితే మనము ఆలుగడ్డలను పెట్టుకున్నాం కదండి, ఆలుగడ్డలు వచ్చాయి అని కనిపిస్తున్నాయి, ఒకటి రెండు కనబడ్డాయి. చూద్దాం, harvest చేసుకుందాము. ఇదిగో అయితే స్పెషల్ harvest అన్నా కదండి, అదే ఇదిగో ఇదే అండి. ఇది ఫస్ట్ టైం నేను గార్డెనింగ్ చేస్తున్నప్పటి నుంచి ఫస్ట్ harvest అండి. పొట్లకాయలు ఇదిగోండి ఈ సైజ్ అయితే వచ్చాయి. కాకపోతే ఇది ఇంకొంచెం పెద్దగా అవుతుంది, దీన్ని అయితే ఏం harvest చేసుకోను. అయితే ఇది దీనికంట పొట్లకాయలకి ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకుంటే వంకర పోకుండా స్ట్రేట్గా వస్తాయి అని చెప్పారు, అందుకే మనం కూడా కట్టేసుకుందాం. కాకపోతే మన పొట్లకాయలు స్ట్రేట్గానే వస్తున్నాయి, ఇంకా స్ట్రేట్గా రావడానికి ఇదైతే కట్టుకున్నా, దీనికి కూడా కట్టేద్దాం. ఇంకా ఉన్నాయండి, ఇంకా వస్తున్నాయి చూడండి, ఇక్కడ పూలు అయితే వస్తున్నాయి. ఫస్ట్ టైం మనము పొట్లకాయలను అయితే harvest చేసుకుంటున్నాము. ఒక ఫీట్ అంత ఉంది, ఓకే పర్వాలేదు, అయినా కానీ మంచి సైజే వచ్చింది. ఓకే ఇదిగోండి, ఇగో ఇలా పచ్చిమిరపకాయలు కూడా కోసుకున్నాం చూడండి. నువ్వు దగ్గర చూపించు.
మంచి సైజ్ వస్తున్నాయి. అదిగో ఇందులో ఇంకో కుండీలో కూడా ఉన్నాయి. ఇట్లా
పచ్చిమిరపకాయలు సరిగా రావట్లేదండి, చలికో ఏమో ముడుచుకుపోతుంది మొక్క అంతా, సరిగా అయితే రావట్లేదు. అక్కడ కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. అలాగే ఇగో బీరకాయలు ఇదిగోండి, ఇది కూడా, ఇది మనము ఇది పాలినేషన్ చేసుకోలేదండి, అందుకే ఇది సరిగా ఎదగట్లేదు. పాలినేషన్ చేసుకోకుంటే ఇదిగోండి ఇంతవరకు ఖరాబ్ అయిపోయింది. హ్యాండ్ పాలినేషన్ బీరకాయలకి హ్యాండ్ పాలినేషన్ కంపల్సరీ, రోజు ఈవినింగ్ వచ్చి చేసుకోవాలి, లేదంటే 50% లాస్ ఉంటుంది మనకి. ఇదిగోండి టమాటాలు కొద్దిగా దూరంగా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాము. ఈసారి టమాటాలని నేను బ్యాచులు బ్యాచులుగా వేసుకున్నా. మంచిగా ఒక కేజీ అయిపోగానే ఇంకో మొక్కకి ఇంకో కేజీ వస్తున్నాయి. అట్లా బాగా మంచి ఈల్డ్ అయితే కంపల్సరీగా ఏదో ఒక రూపంలో మనకి టమాటాలను అయితే ఇస్తుంది. టమాటాలు మనం బయట కొనుక్కోవాల్సిన పని లేకుండా వస్తుంది. ఇదిగోండి దొండకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు కోసుకుందాం. ఈసారి చిక్కుడుకాయలు కూడా బాగానే వస్తున్నాయి. గింజలు పడి అవే మొక్కలు మళ్ళా తిరిగి తిరిగి వస్తున్నాయి, మనం ఏం పెట్టుకోవాల్సిన పని లేకుండా వస్తున్నాయి. దొండ మొక్క అంతా ఎండిపోయిందండి, ఇదిగో మొత్తం ఎండిపోయింది. కానీ కాయలు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంటున్నాయి బాగానే మంచిగానే. ఇదిగోండి అసలు కంటిన్యూస్గా కాసిందండి ఈ దొండ మొక్క అయితే. ఈ మొక్క ఇదిగోండి ఇందులో ఉంది, ఈ కూలర్ టబ్లో ఉంది చూడండి, ఇదిగో ఈ కూలర్ టబ్లో ఉంది, మంచిగా వస్తుంది. అందుకే ఈ మొక్కను ఒక్కదాన్నే పెట్టాను ఇందులో. ఈ కూలర్ టబ్లో కొద్దిగా తోటకూర, ఒక్క మన టొమాటో మొక్క ఉంది అంతే, ఇంకా వేరే ఏ మొక్కలు పెట్టకుండా మంచిగా వస్తుంది. ఇయర్ నాన్ స్టాప్గా కాసింది అదైతే. ఇదిగోండి ఇదంతా పాకింది. వంకాయలు చూడండి, ఇంకా చిన్నగా ఉంది ఇక్కడ. ఇక్కడ చిక్కుడుకాయలు బాగున్నాయి, చిక్కుడుకాయలు వస్తున్నాయి. ఇదిగో చూడండి గుత్తులు గుత్తులుగా.
ఈ చిక్కుడుకాయ బాగుందండి, ఇంత ముదిరినా కానీ మంచిగా మగ్గిపోతుంది. ఎక్కువసేపు టైం ఏం తీసుకుంటలే. అరే మంచిగా మగ్గిపోతుంది. ఇదిగోండి, ఈ టమాటా వెరైటీ ఇది చూడండి. ఈ వెరైటీ టమాటా అయితే చాలా టేస్ట్ వస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒక 2-3 మినిట్స్లో కూర అయిపోతుందండి. ఇది ఉల్లాకు, మన గార్డెన్లో వచ్చిన ఉల్లాకును ఇది ఈ టమాటా వేసి చేస్తున్న కర్రీస్ చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి, ఇది ఇక్కడ ఏదో ప్రాబ్లం వచ్చింది, ఇది పురుగు కొట్టేసింది. దీన్ని మనం కంపోస్ట్లో కూడా వేసుకోకుండా బయట పడేద్దాం. ఇదిగోండి, ఇది కూడా ఒక వెరైటీ అండి, మంచిగా వస్తుంది సైజు. చూడండి ఎంత మంచి సైజు ఉందో. ఇవి మనము పాలినేషన్ చేసుకున్నా కానీ బీరకాయలు అయితే పోయాయి, ఎందుకో అర్థం కాలేదు నాకు. ఇది దీనికి కవర్లు కూడా కట్టుకున్నా అయినా కానీ మనకి రాలేదు ఈసారి. ఈసారి బీర మొక్కలు సరిగా రావట్లేదు. ప్రతిసారి ఏదో కంప్లైంట్ ఉంటుంది తోటలో నాకైతే. టమాటాస్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ ఒక్క మొక్కకే చూడండి అసలు కిలో. ఇదిగోండి ఇప్పుడిప్పుడే ఇంకా పండుతున్నాయి చూడండి. ఇదిగో ఈ చిన్న కొమ్మకే ఇదిగోండి. ఈ చెట్టు ఇది కంటిన్యూస్గా కాస్తూనే ఉంది. అక్కడ ఇంకో మొక్క ఉండే, అది పోయింది, అది తీసేసాను. మళ్ళీ ఇదైతే తిరుక్కుంది కాస్తున్నాయి. ఇది పొడుగు చిక్కుడు, ఇదండి పొడుగు చిక్కుడు. ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకెక్కడ ఉంది? ఇది చూపించు. ఇది చూసారా, ఇది మన ఎండాకులతో వేసుకొని మొత్తం ఎండాకులతోని కంపోస్ట్ చేశాను. ఇది రెడీ అయిపోతుంది చూడండి. ఇది మొత్తం కింద మీకు చూపిస్తా చూడండి. ఇదిగో మొత్తం డీకంపోజ్ అయిపోయింది. వానపాములు చూడండి ఎట్లా రెడీ అయిపోతుంది. వానపాములు ఉంటే మనకి కంపోస్ట్ చాలా తొందరగా అవుతుందండి, చాలా ఈజీగా తొందరగా టైం పట్టదు. చూడండి ఎంత పెద్ద పెద్ద వానపాములు ఉన్నాయి. వానపాములను ఊకే చూపిస్తే భయపడుతున్నారులేండి, మనం ఏం చూపించొద్దు, మనం వాటిని. <laughs> ఇదిగోండి చిక్కుళ్ళు చూడండి, గుత్తులు గుత్తులు. ఈ చిన్న మొక్కకి ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి ఇది. కాకపోతే ఇవి ఇప్పుడేం కోసుకోను నేను, ఇంకా టైం కావాలి వీటికి. కొద్దిగా టైం అయిన తర్వాత కొంచెం పెద్దగా అయితే అప్పుడు కోసుకుందాం. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, కోసుకుందాం. ఇది చూడండి ఒకసారి, మనం అంజీర్ మొక్క రీపాట్ చేసుకున్నాం కదా చూడండి, మనకి అంజీర్లు అయితే పడ్డాయి. 1 2 3 అంజీర్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి, ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. అది కొద్దిగా మెంతికూర కోసుకుందాం. అరే కైట్, అరే ఇప్పటిదాకా పిల్లలు చూపించు, ఇప్పటిదాకా పిల్లలు దీనికోసమే వచ్చారు, వాళ్ళ కనబడలేదు, ఎక్కడో ఎత్తుక్కొని పోయారు. అయితే ఈ మాంజాతోనే నాకు వచ్చిన బాధ ఏంటో తెలుసా మీకు? మొక్కలు కట్ అవుతున్నాయండి, పడి పడి పైనుంచి పడతాయి, పిల్లలు గట్టిగా లాగేస్తున్నారు, ఆ మొక్కలన్నీ విరిగిపోతున్నాయి. ఇదిగోండి కైట్, మనకి మన సంక్రాంతి పండగకి మనకి కైట్ అయితే దొరికింది. ఓకే అక్కడే ఉండు. ఇదిగోండి చూడండి మెంతి కూర ఎంత బాగా వస్తుందో చూడండి. మనం ఇది ఇట్లా పోసుకుంటాం కదా, మనకి ఏ రోజుకి ఆ రోజు కోసుకోవచ్చు, ఒకటేసారి అంతా కోసి పెట్టుకోకుండా ఏ రోజు ఇది కంపోస్ట్ అయిపోతాయి. మనం దీన్ని సపరేట్గా వేరే కంపోస్ట్ బిన్లు వేసుకోకుండా వేసుకోవచ్చు. కొద్దిగా పాలకూర ఉంది, కోసుకుందామండి. అంతే ఈ రోజుకి ఇది harvest. నేను ఇది ఇక్కడ ఇది మొత్తం చెట్టు, ఈ నేతి బీర ఇటువైపు ఉన్న నేతి బీర మొక్క ఎండిపోయిందండి. ఇది ఒక్కటే లాస్ట్ harvest, లాస్ట్ harvest. ఇంకా కొంచెం టైం పడుతుంది, 1-2 months, 1 month అయితే ఈజీగా పడుతుంది మళ్ళీ నేతి బీరలు harvest చేసుకోవడానికి. ఇది పాలకూర ఉంది, కోసుకుందాం.
ఖాళీ అయినా కానీ దాన్ని నేను మాత్రం ఇలా కంపోస్ట్ బిన్ రెడీ చేసుకుంటానండి. అడుక్కు సాయిల్ వేసేసిన చూడండి, ఇగో గార్డెన్లో వచ్చిన ఎండాకులు చూడండి, ఇదిగో ఎండాకులు, అరిటాకులు, పచ్చి ఆకులు కూడా వేసుకున్నాను. తర్వాత ఇగో ఏ రోజు ఆ రోజు మనకి కిచెన్ వేస్ట్ వస్తుంది కదండి. అలాగే పూజకు వాడిన పువ్వులను కూడా పడేయకుండా ఇదిగో ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి వేసుకొని ఇది ఫైనల్ లేయర్గా మనం కంపోస్ట్ రెడీ అయ్యే వరకు దీని మీద సాయిల్తోని కవర్ చేసేయాలి. అప్పుడు మనకి ఇది ఒక దీంట్లో అప్పుడప్పుడు కొద్దిగా గోమూత్రము లేదంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేసామనుకోండి, కంపోస్ట్ వానపాములకు ఫుడ్ బాగా రెడీ చేస్తూ మనకి సాయిల్ని ఫర్టైల్గా ఉంచుతుంది. దీన్ని ఇప్పుడు నేను సాయిల్తోనైతే కవర్ చేసేసుకుంటాను. ఓకే అండి, ఈరోజు మనకి గార్డెన్లో చూడండి ఒకసారి మీకు చూపిస్తా. ఈరోజు harvest వచ్చి ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇది నాకు పట్టుకోవడానికి వస్తలేదు, మీకు చూపిస్తా చూడండి. ఇదిగో ఇందులో టమాటాలు, చిక్కుడుకాయలు. స్పెషల్ harvest అంటే మనకి ఫస్ట్ టైం వచ్చిన పొట్లకాయ, కొన్ని వంకాయలు, కొన్ని తెల్ల వంకాయలు, కొన్ని నల్ల వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు. ఇదిగోండి బుట్ట నిండా అయితే మనకి పాలకూర వచ్చింది. ఇంకా ఇదిగోండి బుట్టలో ఇన్ని అయితే గులాబీలనే కోసుకున్నాను నేను. ఇదిగోండి ఇది ఈరోజు harvest. ఓకే ఓకే, ఇప్పుడు దీనికి పూలన్నీ అయిపోయాయి కదండి. మనము ఇక్కడ అక్కడొకటి ఇక్కడ ఒకటి మొగ్గలు ఉన్నాయి. ఆ మొగ్గలున్న కొమ్మ తప్ప మిగతా అన్ని కొంచెం గట్టిగా పెద్ద ఎక్కువ మొత్తంలో హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాలి. హార్డ్ ప్రూనింగ్ చేసుకొని దానికి మంచిగా కంపోస్ట్, వానపాముల కంపోస్ట్ ఇచ్చామంటే మళ్ళీ ఇదిగోండి ఇలాంటి పూలైతే వస్తాయి. ఇదిగో సేమ్ ఇదిగో దీనికి కూడా ఇంతే మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసుకోవాలి. మొగ్గలన్నీ అయిపోయిన తర్వాత మనమైతే హార్డ్ ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. ఓకే అండి, ఈరోజు వీడియో వచ్చేసి చూశారు కదా, కొన్ని కూరగాయలు గులాబీలను అయితే harvest చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you. ఇదండి జామ మొక్క మళ్ళీ చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయాయి. జామ మొక్కకి చిగుర్లు స్టార్ట్ అయిపోయాయి చూడండి. ఇంత మళ్ళీ ఇదిగో ఈ కొమ్మ కొమ్మ అన్ని కొమ్మలకి చిగుర్లు స్టార్ట్ అయ్యాయి. ఇదిగో లాస్ట్ జామకాయ harvest చేసుకుందాం ఈరోజు.
ఇదిగోండి మళ్ళీ మొక్క కొంచెం ఇదిగోండి చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనకి మళ్ళీ జామకాయలు పడాలంటే కొంచెం టైం పట్టిద్ది.